ఈ చిన్ని అయ్యప్పని ఇలా చూస్తుంటే భలే ముద్దుగా ఉన్నారు కదా. ఈ చిన్ని అయ్యప్పను ఉయ్యాల ఊపే ఉయ్యాలని కూడా ఎంత అందంగా డెకరేట్ చేశారో చూడండి. ఆ రోజు టోటల్ డెకరేషన్ అయితే నాకు భలే భలే నచ్చేసింది. ఇదంతా చూసిన తర్వాత మీకు కూడా అర్థమైపోయి ఉంటుంది కదా ఏంటనేది. ఎస్, నేనైతే అయ్యప్ప స్వామి అంబలం పూజకైతే వచ్చాను. సో నాకు తెలిసిన అన్నయ్య కాల్ చేశారనమాట, పూజ చాలా బాగా చేస్తున్నాం రా, స్వామివారిని దర్శించుకోవడానికి రా అని. అన్నయ్య పిలిస్తే చెల్లి వెళ్లకుండా ఉంటుందా? మా anakapalli గౌరీ రైతు సంఘం ఆధ్వర్యంలో భారీ అంబలం పూజ అయితే అయింది. ఆ పూజకైతే నేను వెళ్ళాను. అయ్యప్ప స్వామితో పాటు తన అన్నదమ్ములైన వినాయకుడు, కుమారస్వామిని కూడా పూజించారు. ఇక ఆ ప్లేస్ అంతా స్వాములతో ఫుల్ గా నిండిపోయిందనమాట. చాలా అంటే చాలా బాగా చేశారు ఈ పూజ. నేనైతే లాస్ట్ వరకు ఉండలేదు. లాస్ట్ అంటే 11-12 అయిపోతుంది. ఇంకా ఆ టైంలో ఆడపిల్లని ఇంటికి వెళ్ళడం చాలా ఇబ్బంది అవుతుంది కదా, అందుకే నేను త్వరగా వెళ్ళిపోయాను. ప్రతి సంవత్సరం కార్తీక మాసం వచ్చిందంటే మా ఊర్లో స్వాములందరూ ఇక్కడ ప్రతిరోజు పూజలు చాలా బాగా చేస్తారు, చాలా నిష్టగా చేస్తూ ఉంటారు. నేనైతే స్టేజ్ పైకి వెళ్ళి స్వామివారిని దర్శించేసుకుని ఇంకా కిందకైతే వచ్చేసాను. ముగ్గురు అన్నదమ్ముల్ని పూజించిన తర్వాత వాళ్ళ తండ్రి ఆశీర్వాదం కూడా మనకు ఉండాలి కదా, అందుకే పైన ఈశ్వరుని విగ్రహం కూడా పెట్టారు అందరినీ ఆశీర్వదించేలాగా. ఈ అంబలం పూజకైతే ఎవరైనా స్వామిలు ఎక్కడి నుంచైనా రావచ్చు. ఈ పూజ అయిపోయిన తర్వాత స్వామిలంతా కలిపి అక్కడ టిఫిన్ చేస్తారన్నమాట. టిఫిన్ అరేంజ్మెంట్ చేస్తుంటారు ఇలాంటి పూజల టైంలో, ఎందుకంటే పూజ అయ్యేసరికి నైట్ 11-12 అలా అయిపోతుంది కదా. ఈ మంచుల్లో ఉదయాన్నే లేచి చన్నీళ్ళ స్నానం చేసి, మళ్ళీ మధ్యాహ్నం స్నానం చేసి, నైట్ స్నానం చేసి పూజలు చేసుకుని ఒక డిసిప్లిన్ మేనర్ లోకి అయితే వెళ్ళిపోతారు. దీనివల్ల వాళ్ళ హెల్త్ బాగుంటుంది అండ్ మైండ్ చాలా పీస్ఫుల్ గా ఉంటుంది. మీలో ఎంతమంది ఈ పూజకు వచ్చారో కమెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్ లో కలుద్దాం. బాయ్.